రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్ర‌ప్ర‌దేశ్‌గా మారుస్తాం. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి స‌త్య‌కుమార్ వ్యాఖ్యలు. రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్ర‌ప్ర‌దేశ్‌గా మారుస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై స‌త్య‌కుమార్ యాదవ్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో సోమవారం పర్యటించారు. అనపర్తిలో 30 పడకల సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని 100 పడకల ఆసుపత్రిగా మారుస్తూ అదనపు భవనాల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గతంలో చలనం లేని ప్రభుత్వ తీరు వల్ల వైద్య ఆరోగ్య శాఖను భ్రష్టు పట్టిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్ర‌ప్ర‌దేశ్‌గా మారుస్తామని తెలిపారు.
అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు సోదరులు రామకృష్ణారెడ్డి గారు,
లెటర్ ఇంకా ఇచ్చాం మనం.
శాసన మండలి సభ్యులు రామారావు గారు,
సుబ్రహ్మణ్యం వాడు ఏమన్నా సుబ్రహ్మణ్యం గారితో మాట్లాడు. సుబ్రహ్మణ్యం లెటర్లు ఇచ్చేది మనం ఎలాగ
అనపర్తి ఈ ఆరోగ్య శాఖ ఇప్పుడు ఎలా ఉందంటే 10 నెలల నుంచి ఒక సంవత్సరం నుంచి జీతాలు కూడా ఇవ్వలేకుండా గత ప్రభుత్వం ఉండింది.
చెప్తున్నాడు అందరికీ.
ఇప్పుడు ఆ జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత మా మీద పడింది. ఇవన్నీ కాకుండా హాస్పిటల్లో మెరుగైన మౌలిక సదుపాయాల కల్పన జరగడం కానీ, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ తెప్పించడం కానీ, ఆసుపత్రుల్లో ఒక దేవాలయంగా నిర్మించాల్సిన గురుతర బాధ్యతను ప్రజలు మా మీద మోపారు. అయితే దురదృష్టవశాత్తు అటువంటి చలనం లేని, చిత్తశుద్ధి లేని ఇన్సెన్సిటివ్ ప్రభుత్వాలు.
అభివృద్ధి చేసి చూపుతాం. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కూటమి ప్రభుత్వం అభివృద్ధిపైనే దృష్టి పెడుతుందన్నారు. గతంలో ఉన్న ఎమ్మెల్యే ఆసుపత్రి అభివృద్ధిని గాలికి వదిలేశారని తెలిపారు. ఇసుక ఉచితంగా అందిస్తుండటంతో నిర్మాణ రంగం అభివృద్ధి చెందుతుందన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి స్థాయి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, మాజీ మంత్రి జవహర్, శాసన మండలి సభ్యులు దువ్వారపు రామారావు, జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరావు, బీజేపీ కన్వీనర్ శివరామకృష్ణంరాజు, అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మంత్రి గారు కూడా ప్రధానమంత్రి గారితో సమావేశం కావడం జరిగింది. ఈ విధంగా ఈ 5 సంవత్సరాలుగా అభివృద్ధికి ఆమడ దూరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధికి పట్టాలు ఎక్కించాలనే లక్ష్యంతోనే ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. దానిలో మొట్టమొదటిగా మరి ఇవాళ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గానికి సత్యకుమార్ యాదవ్ గారు రావడం, ఇక్కడ అధికారిక కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం అని ఈ సందర్భంగా వారు అడగగానే ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు బీజేపీ జాతీయ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఉంది. మేమిద్దరం కూడా అక్కడికి వెళ్ళాలి. ఎంపీ గారు ఆల్రెడీ బయలుదేరి వెళ్ళారు. అందుకోసం తక్కువ సమయం మీతో గడపడం అనేది ఒక విధంగా బాధాకరమైన తప్పనిసరి పరిస్థితుల్లో మీ అందరి అనుమతితో ఒక 2 నిమిషాలు వారు కూడా మాట్లాడిన తర్వాత మేము బయలుదేరి రాజమండ్రి వెళ్తామని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you.